హాయ్ అండి, అందరూ మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇక శ్రీను 1,00,000 రూపాయల డబ్బుల కోసం మందు బాటిల్ని దించకుండా తాగేస్తాను అని వాళ్ళతో బెట్టి కడతాడు. రేయ్ బ్రదర్, నువ్వు తాగనని చెప్పావు కదా, వద్దు బ్రదర్ అని ఫ్రెండ్ ఎంత చెప్తున్నా కూడా వినకుండా నాకు 1,00,000 రూపాయలు నా శాలరీ కావాలి కాబట్టి నేను మందు కొడతాను, ఆ డబ్బు గెలుచుకుంటాను అని శ్రీను దించకుండా మందు బాటిల్ మొత్తం తాగేస్తూ ఉంటాడు. అయ్యయ్యో, ఈ విషయం వెంటనే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాలి, సిస్టర్కి ఫోన్ చేయాలి అని శ్రీను ఫ్రెండ్ ఆద్యకి ఫోన్ చేస్తాడు. అరే, అన్నోన్ నంబర్ నుండి ఫోన్ కాల్ వస్తుంది, ఎవరై ఉంటారు అని, హలో ఎవరు అని ఆద్య ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. సిస్టర్, నేను శ్రీను ఫ్రెండ్ని మాట్లాడుతున్నాను, చెప్పినా వినకుండా ఇక్కడ ఫుల్ బాటిల్ మందు దించకుండా తాగేస్తున్నాడు అని, నువ్వు వెంటనే రా సిస్టర్ అని అతను చెప్పడంతో నువ్వు చెప్తే నేను నమ్మేయాలా అని ఆద్య అంటూ ఉంటుంది. మీకు ఈ డౌట్ వస్తుందని నాకు ముందే తెలుసు సిస్టర్, కావాలంటే వీడియో కాల్లో చూపిస్తాను అని వీడియో ఆన్ చేసి మరీ చూపిస్తూ ఉండడంతో ఇక మందు తాగుతున్న శ్రీనుని చూసి నిజమే అని ఆద్య పరిగెత్తుకుంటూ స్కూటీ డ్రైవ్ చేసుకుంటూ అక్కడికి వస్తుంది. రేయ్ మొత్తం తాగేశాడ్రా మామ, వీడు గెలిసేసాడ్రా, ఇక 1,00,000 పోయినట్టే, పదరా మనం పోదాం అని ఇక 1,00,000 రూపాయలు ఇచ్చేసి ఆ బ్యాచ్ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. నా శాలరీ ఎక్కడా, నా శాలరీ ఎక్కడా అని శ్రీను ఆ 1,00,000 రూపాయల డబ్బుల్ని జేబులో పెట్టుకుంటూ ఉంటాడు. బ్రదర్ ఇప్పుడు చూడు ఎంత పని చేశావో చూడు, నువ్వు ఎలా కింద పడిపోతున్నావో, ముందు ఉండు బ్రదర్, నువ్వు కింద పడిపోతావు అని అతను చెప్తూ ఉంటాడు. ఈ లోపలే శ్రీను బెంచ్పై కుప్పకూలిపోతాడు. అప్పుడే ఆద్య అక్కడికి వచ్చి శ్రీను ఏంటిదంతా కూడా, ఎందుకు ఇలా తాగాడు అని ఆద్య అడుగుతూ ఉండడంతో సిస్టర్ నేను చెప్పాల్సిందే సిస్టర్, చెప్పేస్తాను అని అతను అంటూ ఉంటే రేయ్ చెప్పకురా చెప్పకు అని శ్రీను అడ్డుపడుతూ ఉంటాడు. లేదు సిస్టర్కి తెలిసే తీరాలి, సిస్టర్ మీరంటే శ్రీనుకి ప్రాణం కదా, మీకోసం ఏమైనా చేస్తాడు. ఇప్పుడు మీకు శాలరీ 1,00,000 రూపాయలని చెప్పాడు కదా, అందుకే 1,00,000 రూపాయల డబ్బుల కోసం బెట్టు కట్టి ఇలా తాగేశాడు అని అతను మొత్తం చెప్తూ ఉంటాడు. శ్రీను ఎందుకు ఇలా చేశావు, రా శ్రీను ఇంటికి వెళ్దాం అని ఆద్య అంటూ ఉంటుంది. ఎలా తీసుకువెళ్తారు, ఆటోలో తీసుకువెళ్తారా అని అతను అడుగుతూ ఉంటే నేను మేనేజ్ చేసి తీసుకువెళ్తానులే అని ఆద్య శ్రీనుని స్కూటీలో వెనక కూర్చోబెట్టుకొని చున్నీతో కట్టేసుకొని మరీ ఇంటికి తీసుకువస్తూ ఉంటుంది. అయ్యయ్యో వద్దా ఆద్య, మామయ్యకి తెలిసిందంటే నన్ను కొట్టేస్తాడు చంపేస్తాడు అని శ్రీను టెన్షన్ పడుతూ ఉంటాడు. అయ్యో శ్రీను అరవకు, ఎవరు చూడకుండా నేను లోపలికి కొంచెం సేపు ఉండు, దీనికేం తక్కువ లేదు అంటూ ఆద్య అంటూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే పద్మ డోర్ ఓపెన్ చేసుకుని బయటికి వచ్చి శ్రీనుని చూసి శ్రీను ఏంట్రా ఇదంతా అని అరుస్తూ ఉంటుంది. ఇక శ్రీను వెనకాలే జానకి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా బయటికి వస్తూ ఉంటారు. అయ్యయ్యో అందరికీ తెలిసిపోయిందే అని ఆద్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి శ్రీనయ్య తాగేసి వచ్చావా అని జానకి అంటూ ఉంటే ఇంకా కనపడ్డం లేదా అని బామ్మ అంటూ ఉంటుంది. నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడకు అని శ్రీను అంటూ ఉంటాడు. మాట్లాడకపోతే నువ్వు తాగింది ఎవరికీ తెలియదనుకుంటున్నావా, ఈ ఇంట్లో దుర్వ్యసనాలకి చోటు లేదని తెలీదా అని రఘురాం కోప్పడుతూ ఉంటాడు.
నాన్న వారసత్వం ఉనికి పుచ్చుకోవాలి, ఆ చెడు వ్యసనాలు ఎక్కడికి పోతాయి అన్నట్లుగా శ్రీను కూడా తాగి వచ్చినట్లున్నాడు అని పార్వతి అంటే, నువ్వు కాస్త నోరు మూసుకుంటావా, ఇప్పుడు ఆద్య వాళ్ళ నాన్న చూస్తే ఏమనుకుంటాడో ఏంటో అని శివరాం అంటూ ఉంటాడు. అప్పుడే కిషోర్ బయటికి వస్తాడు. అరే కిషోర్ మామయ్య నమస్తే అని శ్రీను చెప్తూ ఉంటాడు. ఈ ఆద్య వల్లే నా కొడుకు ఇలా తాగి రావడానికి కారణం అని పద్మ అంటే, ఇందులో ఆద్య తప్పేముంది అని ఇలా మాట్లాడుతున్నావు అని రఘురాం అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే ఇన్ని రోజులు నా కొడుకుని ఇదే ఇబ్బంది పెట్టింది, వీడు మనస్తాపంతో తాగాడు అని పద్మ అంటుంది. భార్య గురించి బంధాల గురించి తెలిసిన వాడైతే ఇలా ఎందుకు తాగి వస్తాడు అని కిషోర్ అరుస్తూ ఉంటాడు. అసలు నేను ఎందుకు తాగి వచ్చానో తెలుసా, ఉద్యోగం అని శ్రీను అసలు విషయం చెప్పబోతూ ఉంటే, శ్రీను నువ్వు కాస్త ఆగు, నేనున్నాను కదా, నేను చెప్తాను. ఉద్యోగం వచ్చింది కదా, ఫస్ట్ శాలరీ వచ్చిందన్న సంతోషంతో ఫ్రెండ్స్కి పార్టీ ఇచ్చాడు. తాగుడు అలవాటు లేకపోయినా కూడా పార్టీ వల్ల ఇలా తాగేసి వచ్చాడు, నాకు చెప్పాడు, అంతే కదా శ్రీను అని ఆద్య కవర్ చేస్తూ ఉంటే, అది కాదు ఆద్య, నేను విషయం చెప్తాను, అసలు విషయం చెప్తాను అని శ్రీను తాగిన మత్తులో నిజం చెప్పబోతూ ఉంటే, శ్రీను నువ్వు ఇదే నాకు చెప్పావు, నీకు తాగుడు అలవాటు లేదు, అయినా కూడా పార్టీ ఇచ్చావు అంతే, ఇంకేమీ లేదు, నువ్వు నాకు చెప్పావు కదా, మర్చిపోయినట్లున్నావు, ఇదే నిజం అని ఆద్య కవర్ చేస్తూ ఉంటుంది. ఏంటే ఇన్ని రోజులు వీడిని దెప్పి పొడుస్తూ ఉండేది కాక ఇప్పుడు వెనకేసుకు వచ్చినట్లు ఇలా నటిస్తున్నావు అని పద్మ అంటుంది. అంటే వాళ్ళ నాన్న ముందు ఇలా నటిస్తోందేమో అని పార్వతి అంటుంది. బావగారు వాడేదో తెలియక తాగి వచ్చాడు, ఈ ఒక్కసారికి క్షమించేయండి, మీకు దండం పెడతాను అని వెంకట్రావు వేడుకుంటూ ఉంటాడు. అవునన్నయ్య శిక్ష వేయకన్నయ్య అని పద్మ కూడా వేడుకుంటూ ఉంటుంది. తప్పు చేసిన వాళ్ళు ఖచ్చితంగా శిక్ష అనుభవించి తీరాల్సిందే అని రఘురాం అంటూ ఉంటాడు. ఈరోజు తాగి వచ్చాడు, రేపు ఇదే వ్యసనంగా మారిపోతే నా కూతురు జీవితం ఏమైపోవాలి అని కిషోర్ అంటూ ఉంటాడు. కాబట్టి ఈ శ్రీనుకి శిక్ష పడి తీరాల్సిందే అని రఘురాం అంటే, రే వాడు అసలే తాగి ఉన్నాడు, ఇప్పుడు నువ్వు కొరడాతో కొడితే ఇక్కడే పడిపోయేలా ఉన్నాడు, వద్దులే రఘు అని బామ్మ కూడా చెప్తూ ఉంటుంది. అవునండి అని జానకి చెప్తుంది. కానీ శిక్ష పడి తీరాల్సిందే, ఇది వ్యసనంగా మారకూడదు కదా, కానీ శిక్ష నేను వేయను, కూతురి జీవితం ఏమైపోతుందోనని బాధపడుతున్న కిషోరే ఇందుకు శిక్ష వేస్తాడు అని రఘురాం చెప్తే, అన్నయ్య అతడేంటి శిక్ష వేసేది అని పద్మ అంటుంది. నేను శ్రీనుకి మామయ్యనే కదా, ఇప్పుడు అతను కూడా కిషోర్ కూడా మామయ్య అవుతాడు, శిక్ష వేసే అధికారం కిషోర్కి తప్పకుండా ఉంది. ఇప్పుడు భర్త జీవితం ఏమైపోతుందోనని బాధ్యత గల ఆడపిల్లగా ఆద్య వెళ్ళి తీసుకువచ్చింది. మళ్ళీ మళ్ళీ ఇలాంటి తప్పు చెయ్యకూడదు అంటే శిక్ష ఖచ్చితంగా వేసి తీరాల్సిందే. ఇప్పుడు కాదు, రేపు ఉదయం కిషోర్ ఇష్ట ప్రకారం ఏ శిక్ష వేస్తాడో అది కిషోర్కే వదిలేస్తున్నాను అని పదండి లోపలికి వెళ్దాం అని రఘురాం అంటూ ఉంటాడు. తర్వాత రామలక్ష్మి చీరలు ఐరన్ బాక్స్ ఉంటుంది. అప్పుడు ప్రశాంత్ రామలక్ష్మి చీరని ముఖానికి అంటించుకొని వాసన చూసుకుంటూ చాలా మురిసిపోతూ ఉంటాడు.
ఇదంతా రామలక్ష్మి చూస్తూ ప్రశాంత్ ఏం చేస్తున్నావు అని వచ్చి నిలదీస్తూ ఉంటే ఐరన్ చేస్తున్నట్టుగా నటిస్తూ ఉంటాడు. అంటే ఐరన్ చేస్తున్నాను వదిన అని కవర్ చేస్తూ ఉంటే అప్పుడే ప్రమీల అక్కడికి వస్తుంది. అయినా ఇంట్లో ఇంతమంది ఉండగా నావే ఎందుకు ఐరన్ చేస్తున్నావు అని రామలక్ష్మి నిలదీస్తూ ఉంటుంది. ఎందుకంటే మీరు నన్ను ఇంట్లో ఉండనిచ్చారు కదా, మరి రుణం తీర్చుకోవాలి కదా, అందుకే అని ప్రశాంత్ అంటూ ఉంటాడు. రేయ్ ఏంట్రా దేని రుణం నువ్వు తీర్చుకునేది? అయినా ఇంట్లో ఇంతమంది ఉంటే కన్నతల్లి కూడా నీకు గుర్తుకు రావడం లేదు, తనవి నువ్వు ఎందుకు ఐరన్ చేయాలి అని ప్రమీల అరుస్తూ ఉంటుంది. అమ్మ ఊర్లో ఇంతమంది దేవతలు ఉంటే ఈ దేవతని ఎందుకు పూజిస్తున్నావు అంటే ఏం చెప్పనమ్మా, నన్ను కరుణించింది, నాకు అవకాశం ఇచ్చింది, మరి ఈ దేవత రుణం తీర్చుకోవాలి కదా, నాకు ఏ విధంగా రుణం తీర్చుకోవాలో అర్థం కాక ఇలా ఐరన్ చేసి తీర్చుకుంటున్నానులే అని డబల్ మీనింగ్ డైలాగ్లో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే శౌర్య అక్కడికి వచ్చి ఏమైందిరా అని అడగడంతో, చూడు ఇంట్లో ఇంతమంది ఉండగా రామలక్ష్మి చీరల్ని ఐరన్ చేస్తున్నాడు అని ప్రమీల అంటే, అయినా బట్టలు లాండ్రీకి వేస్తాం కదా, నువ్వెందుకు ఐరన్ చేయడం అని శౌర్య అంటే, అవును కదా నేను ఆ విషయమే మర్చిపోయాను అమ్మా, నువ్వైనా గుర్తుకు చేయాలి కదా అని ప్రశాంత్ మెల్లగా అక్కడి నుంచి వెళ్తాడు. వీడు జైలు నుండి వచ్చినప్పటి నుండి పిచ్చివాడిలా మాట్లాడుతున్నాడు అని ప్రమీల అంటూ ఉంటుంది. ఇక ప్రమీల అక్కడి నుంచి వెళ్ళగానే రామలక్ష్మి ఆలోచిస్తూ ఉంటే ఏమైంది రామా అని శౌర్య అడుగుతూ ఉంటాడు. ఇంట్లో ముగ్గురు మొగాళ్ళు ఉన్నారు, మీ బట్టలు కాకుండా నా బట్టలు ఐరన్ చేయడం ఏంటి అని రామలక్ష్మి అంటే, అంటే నువ్వని ఈ ఇంట్లో ఉండనిచ్చావు కదా, అందుకే కృతజ్ఞతగా ఇలా పిచ్చి పనులు చేస్తున్నాడులే అని శౌర్య అంటాడు. తెల్లవారిన తర్వాత శ్రీను కోసం అందరూ హాల్లో ఎదురు చూస్తూ ఉంటారు. ఈ ఒక్కసారికి క్షమించేసేయండి అని అందరూ చెప్తూ ఉంటారు. లేదు, ఆద్య శ్రీనుని ఇంటికి తీసుకురావడం అందరూ చూశారు. అందరూ తప్పుగా కూడా మాట్లాడుకుంటున్నారు. నేను చాలా పద్ధతులు నేర్పించాను, కానీ శ్రీనయ్య ఇలా దుర్వ్యసనాలకి అలవాటు పడ్డాడని నేను ఇంకా జీర్ణించుకోలేకపోతున్నాను. నిర్ణయం కిషోర్దే, ఎలాంటి శిక్ష వేసినా మనం అంగీకరించాల్సిందే, నేను కట్టుబడి ఉంటాను అని రఘురామ్ అంటాడు. చూడండి, శ్రీను ఇలా చెయ్యడం నాకు కూడా నచ్చలేదు. ఇప్పుడు నేను శ్రీనుకి ఏదైనా శిక్ష వేశాననుకో, అది జీవితాంతం ఆద్య కూడా బాధపడుతూ ఉంటుంది. కాబట్టి నేను ఆ ఆద్య కోసం శ్రీనుని ఈ ఒక్కసారికి క్షమించి వదిలేస్తున్నాను. కానీ ఇదే చివరిసారి, మొదటిసారి కూడా. ఇంకోసారి ఇలా ఇలా రిపీట్ అయ్యిందంటే, ఒకవేళ ఇలా రిపీట్ అయితే నేను నా ఆద్యని తీసుకొని అమెరికా వెళ్ళిపోతాను అని కిషోర్ చెప్పడంతో శ్రీను షాకింగ్గా వింటూ ఉంటాడు.